అనుకుందొకటి అయిందొకటి. లైఫ్లో ఎప్పుడు మనం అనుకున్నవి అయితే జరగవు, అన్నీ రివర్స్లోనే జరుగుతూ ఉంటాయి. అదే లైఫ్ అంటే. సర్లే కానివ్వండి, నా సోది ఎప్పుడు ఉండేదే కానీ షాపింగ్ వీడియో చూసేద్దాం రండి.
ఈసారి పండగలన్నీ షాపింగ్ అంతా మొత్తం ఒక డైలమాతో కన్ఫ్యూజన్తోనే అయిపోయింది. చెప్పే కదా, నా ప్లాన్స్ వేరు, జరిగింది వేరు. డిసప్పాయింట్మెంట్ అయితే ఏమీ లేదు. జరుగుతుందో దాంతోపాటు నేను కూడా అడుగులు వేసుకుంటూ నడుచుకుంటూ పోయినాను అంతే.
షాపింగ్ అంటే ఇష్టం లేని ఆడవాళ్ళు ఎవరైనా ఉంటారా?
అన్ని షాపుల్లో తిరిగి తిరిగి చూడంగా చూడంగా నాకు ఈ డ్రెస్ అయితే నచ్చింది. వేసుకున్న తర్వాత కూడా బాగుంది. కొన్ని చూడంగానే నచ్చుతాయి, కొన్ని వేసుకుంటే బాగుంటాయి, కొన్ని ఏమో నచ్చుతాయి కానీ వేసుకున్నప్పుడు బాగుండవు. ఇట్లా చాలా రకాలుగా అయితే ఉంటాయి. పైనంతా పర్ల్స్ తో వచ్చేసింది. ఆల్ట్రేషన్ చేయడం కష్టమైపోయింది.
దీనికి ఇచ్చిన చున్నీ అంటే దుప్పటా కూడా వెరైటీగా ఉంది. మర్చిపోయి చిన్నపిల్లలు ఏమైనా ఇచ్చినారేమో అనుకున్నా.
కింద ఫ్లోరల్ ఆర్గెన్జా సాఫ్ట్ క్లాత్ అయితే వచ్చింది. చాలా గేరా ఇచ్చినాడు, చాలా బాగుంది డ్రెస్ అయితే. దీని హ్యాండ్స్ మరి చిన్నగా ఇచ్చేసరికి నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని బుటాన్స్ అయితే పెట్టించుకున్నాను.
ఆల్ట్రేషనే కాదు, దీనికి హ్యాండ్స్ కుట్టాలన్నా రెండు మూడు టైలర్ షాపులు తిరగాల్సి వచ్చింది.
పద్దాకలు అయితే మూడు వేలు నాలుగు వేలు అయితే పెట్టి కొనం కదా, పండగలకు పబ్బాలకు బర్త్డేలకే ఉంటాం కాబట్టి నాకు బాగా నచ్చితేనే తీసుకుంటాను. ఎందుకంటే అంత పెట్టి ఒకసారి కొని తీసి పక్కన పాడేయలేను, రిపీటెడ్గా యూజ్ చేసుకుంటాను కాబట్టి. నెక్స్ట్ ఇది పట్టు type of dress, colour combination అయితే సూపర్గా ఉంది. డ్రెస్ అంతా బాగానే ఉంది,
కానీ నా సైజులో అయితే లేదు, నాకు డబుల్ సైజులో ఉంది. నచ్చింది తెచ్చుకున్నా, ఆల్ట్రేషన్ చేయించుకున్నా, కానీ దాని లుక్ పోయినట్టు అనిపించింది. షాపులన్నీ తిరిగి తిరిగి సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవడం ఒక ఎత్తు అయితే, వీటన్నికి ఆల్ట్రేషన్ హ్యాండ్స్ కుట్టించుకోవడం పెద్ద పని మళ్ళీ.
నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి లంగా ఓని. అదే షాప్ కాదు, వేరే షాప్లో వెతకంగా వెతకంగా నాకు ఇది ఒక డ్రెస్ అయితే నచ్చింది. కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది, క్లాత్ కూడా చాలా బాగుంది. చున్నీ వచ్చి గ్రీన్ కలర్ లో ఇచ్చినాడు. ఆ బ్లౌజ్ కి హ్యాండ్స్ లేస్ నేను తెచ్చుకొని వేసుకుంటాను టైలర్ అంకుల్ అడిగితే తెచ్చుకోమ్మా వేస్తా అన్నాడు.
ఆ బ్లౌజ్ కుట్టించిన పూసలు, లేసు, హ్యాంగింగ్స్, తాడ్లు మొత్తం నేను కొనుక్కునేవి. నీకేం కావాలంటే తెచ్చుకో, మొత్తం నేను కుట్టి పెడతా అన్నాడు టైలర్ అంకుల్. లాస్ట్కి మాత్రం డబ్బులు ఇచ్చిపో కుట్టినందుకు అన్నాడు.
లెహంగా వచ్చి సెమీ స్టిచ్డ్, వాళ్ళు ఆల్రెడీ కుట్టేసినారు. నేను తాడేసి కట్టుకుంటా ఉంటే ఆ వెయిట్ అది భరించలేకపోతుంది. ఇంకొకరు దూరే అంత స్పేస్ అయితే ఉంది. ఆ లంగా నాకు డబుల్ సైజ్ అయిపోయింది. వాళ్ళని అడిగిన దీన్ని ఏమన్నా సైడ్ కట్ చేసి కుడతారా అంటే అది మొత్తం పట్టిప్పేసి మళ్ళీ కుచ్చులు ఎక్కువ పెట్టి కుట్టాలమ్మా, అంతకుమించి వేరే ఆప్షన్ లేదన్నారు. ఇంత షార్ట్ పీరియడ్ లో ఇంత పని అంటే కష్టం అని చెప్పేసి ఎలాస్టిక్ వేసుకున్న తర్వాత చాలా కంఫర్ట్ గా ఉంది, చాలా బాగుంది, మొత్తం సెట్ అయిపోయింది. లేకపోతే మొత్తం అక్కడ ఎత్తుగా ఇక్కడ ఎత్తుగా అట్లా చూడడానికి అస్సలు బాగలేదు.
కానీ షాపింగ్ చేయడం కూడా పెద్ద పనే. Shopping is not a easy thing. కానీ మనతో వచ్చిన వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. షాపింగ్ చేసే వాళ్ళకి ఓపిక ఎక్కువ ఉండాలి, సెలెక్షన్ తెలిసి ఉండాలి. ఆశకైతే అన్ని కొనుక్కున్నాను, కానీ ఈ మామిడి పిందెల చోకర్ అసలు వేసుకోవాల్సిన అవసరమే రాలేదు. అది వేసుకున్న తర్వాత మేడంతా బ్లాక్ అయినట్టు అనిపించింది. ఈ లాంగ్ చైన్తోనే మేనేజ్ చేసుకున్నాను. హెయిర్కి పెట్టుకోవడానికి ఇది ఒక క్లిప్ అయితే కొనుక్కున్నాను. నెక్స్ట్ చేతులు ఖాళీగా ఉంటాయి కదా అని చెప్పి రెండు బ్యాంగిల్స్ సింపుల్గా వేసుకున్నాను. ఇయర్ రింగ్స్ అయితే డ్రెస్కి అయితే భలే సెట్ అయినాయి అబ్బా, బాగున్నాయి.
నెక్స్ట్ నేను తీసుకున్న డ్రెస్ క్రాప్ టాప్. ఇది ఇంకో షాప్లో అయితే తీసుకున్నాను, అంటే మూడో షాప్లో. కలర్ బాగా నచ్చింది, లైట్ కలర్ ఉంది. దీని మీద ఇట్లా డిజైన్ ఇచ్చినారు. టాప్కి మాత్రం ఫుల్ డిజైన్ ఇచ్చినారు మిర్రర్ వర్క్తో, చాలా బాగుంది చూడ్డానికి కూడా. హ్యాండ్స్ మాత్రం నెట్తో సింపుల్గా ఇట్లా కుట్టేసినారు. యాజ్ యూజువల్ ఇది కూడా సైజ్ పెద్దగా అయింది. ఇంకా లంగాకి తెచ్చుకునే ఎలాస్టిక్లో సగం దీనికి సగం దానికి వేసుకొని కుట్టుకున్నాను, మొత్తం సెట్ అయిపోయింది.
నా డ్రెస్సులు ఎట్లున్నాయో కమెంట్ చేయండి. ఒకప్పుడైతే ఇంత ఆల్ట్రేషన్ లేదు, అవి లొడుగు బుడుగు ఉన్నా సరే వేసుకోవాల్సిందే, ఇంట్లో వాళ్ళు ఏది తెస్తే అవి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.